ఇది నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ Bapatla. ఇది బాపట్లలోనే ఉంటుంది. మాది హోల్సేల్ రిటైల్ రెండు ఉంటాయి. హోల్సేల్ వచ్చేసరికి విజయలక్ష్మీపురంలో ఉంటుంది. ఇది మీకు తిరుపతి రూట్. యాక్చువల్గా ఏంటంటే మీకు ఆంధ్ర వాళ్ళకైతే అర్థమైపోతుంది, అవుట్ ఆఫ్ స్టేట్ వాళ్ళకైతే అర్థం కాకపోవచ్చు. ఇప్పుడు తెలంగాణలో కొన్ని కొన్ని ఏరియాస్ తెలంగాణ ఇటు పక్క రాకపోవచ్చు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏంటంటే తిరుపతి రూట్ ఇది. ఇది తిరుపతి రూట్. నెక్స్ట్ ఏంటంటే చీరాలకి పదిహేను కిలోమీటర్లు వస్తుంది, గుంటూరు నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది ఇది.
ఓకే.
మీకు ఏమైనా హోల్సేల్ కంటిన్యూ హోల్సేల్ ఎవరికైనా ఎన్ని అంటే మన దగ్గర పట్టు శారీస్ దగ్గర నుంచి ఫ్యాన్సీ శారీస్ నుంచి cotton saris total all item ఉంటుంది ఇక్కడ శారీ సెక్షన్లో.
ఓకే.
కట్ శారీస్ ఉంటే, ఫుల్ శారీస్ ఉంటే, డ్యామేజ్ అన్ని రకాలు ఉంటాయి.
అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అవైలబిలిటీ ఉంటాయండి.
అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ప్లస్ బెల్ట్ బెల్ కూడా సప్లై ఇవ్వగలం.
ఓకే.
ఎలాంటి బెల్ట్ బెల్ సప్లై ఇవ్వగలం. మంగళగిరి కాటన్ కానీ, హ్యాండ్లూమ్స్ కానీ, గద్వాలు కానీ, ఈ మన కంచి కాటన్ కానీ, ఇలాంటి హ్యాండ్లూమ్స్ కాన్సెప్ట్స్ కానీ any item. Plus kid section gents readymade ఉంటుంది, క్లాత్ ఉంటుంది, కిడ్ సెక్షన్ ఉంటుంది. ఎనీ ఐటమ్ మనకి హోల్సేల్గా ఫ్యామిలీ షాపింగ్ ఉంటుంది.
కంప్లీట్ ఒక ఫ్యామిలీకి కంప్లీట్ షాపింగ్ అనేది ఇక్కడ ఫినిష్ చేసుకోవచ్చండి.
కంటిన్యూ హోల్సేల్ కూడా సప్లై ఇస్తాము. మీకు ఎన్ని వేల పీసులు కూడా సప్లై చేయగలం. ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ కూడా ఇప్పుడు ఆఫర్లో ఐటమ్ ఇది కూడా. ఇది లెనిన్ మీద హ్యాండ్ డైయింగ్ అండి, చేతి ప్రింట్ హ్యాండ్ డైయింగ్స్ అనమాట.
ఓకే. ఓకే.
లెనిన్ కాటన్ మీద హ్యాండ్ డైయింగ్స్. ప్రైస్ పరంగా నేను మీకు బయట వచ్చి twelve hundred rupees hand dyeing అంటే పన్నెండు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. మనం ఈరోజు సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ఎలా ఇస్తున్నాం అనమాట.
Only six hundred rupees.
six hundred రూపీస్కి ఇస్తున్నాము.
ఓకే.
ఇది చే హ్యాండ్ డై చేసినందుకు మీ ఫైవ్ హండ్రెడ్ లాస్ట్ టైం కూడా చెప్పాను, ఐదు వందల రూపాయలు తీసుకుంటారు చేసినందుకు.
ఇది ఫ్యాబ్రిక్ ఏమన్నారు సార్?
ఇది linen, Linen cotton
Linen. Linen మీద మనకు హ్యాండ్ డైయింగ్ ప్రింట్ అనేది వస్తుంది అనమాట.
hand dyeing print వస్తుంది.
ఓకే.
ఈ చేతితో ప్రింట్ చేసిన ఇవన్నీ హ్యాండ్ హ్యాండ్ ప్రింట్సే,
బార్డర్ ఏమో గంగా గంగా జమున బార్డర్ వచ్చిందండి.
హ్యాండ్ ప్రింట్సే. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, ప్లెయిన్ వచ్చేస్తుంది.
ప్లెయిన్. ఓకే.
పళ్ళు పాటులో ఇలా జెరీ లైన్స్ వచ్చేసి మధ్యలో ప్రింట్ ఇస్తారు.
పళ్ళు పాటు ఇలా వస్తుంది.
టోటల్ మొత్తం హ్యాండ్ డైయింగ్స్, చేతితో ప్రింట్ చేసినవి.
ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
మిల్ ప్రింట్కి చేతి ప్రింట్ తేడా ఏంటంటే మిల్ ప్రింట్కి చీరకు నూట యాభై రూపాయలు ప్రింట్ చేసి ఇచ్చేస్తారు, వందకైనా ఇస్తారు. ఇది చీరకి ప్రింట్ చేయాలంటే ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు.
ఇది స్క్రీన్ ప్రింట్ వస్తుంది.
స్క్రీన్ ప్రింట్ వస్తుంది, చీరకి Five hundred rupees charge చేస్తారు.
okay.
ఇప్పుడు మీకు ఫ్యాబ్రిక్ శారీ వచ్చి ప్లెయిన్ శారీ వచ్చి ఈరోజు ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. క్యాలిక్యులేషన్ లెక్కేసుకుని పన్నెండు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. మనం వచ్చి ఈరోజు ఆరు వందల రూపాయలు,
ఓకే. That cost కూడా మీకు చాలా తక్కువ కాస్ట్ అండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ అలాగే వీరి దగ్గర నుంచి మనం ప్రీవియస్ ఎపిసోడ్ నుంచి నేను చెప్తూనే ఉన్నానండి, రంజాన్ సందర్భంగా ప్రతి కొనుగోలుపై, అంటే మీరు అనుకోవచ్చు ఎంత కొన్నా అనుకోకండి, పదివేల రూపాయలకి కొనుగోలు చేసిన వాళ్ళకి ఐదు పాయింట్ ఐదు లీటర్లు ఉన్నటువంటి ప్రెషర్ కుక్కర్ అనేది గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్కి పర్చేస్ చేసిన వారికి వచ్చేసరికి పదిహేను పీసెస్ ఉన్నటువంటి డిన్నర్ సెట్ అనేది గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ట్వంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ బిలో వరకు పర్చేస్ చేసిన వారికి ట్వంటీ పీసెస్ ఉన్నటువంటి డిన్నర్ సెట్ అనేది, ఇవన్నీ కూడా బ్రాండెడ్ వస్తాయండి.
ఫిఫ్టీ థౌసండ్.
సో ఇవన్నీ కూడా అన్బ్రేకబుల్ మీకు డిన్నర్ సెట్స్ అనేది వస్తాయన్నమాట. సో హ్యాపీగా మీరు పర్చేస్ చేసిన వారికి గిఫ్ట్లుగా కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు అనుకోవచ్చు ఒకటే వీడియోలోనండి అని అనుకోవచ్చు, కాదండి, మన ప్రీవియస్ వీడియోస్ నుంచి వస్తూనే ఉన్నాయన్నమాట. వాటిల్లో నుండి అండ్ అప్కమింగ్ రంజాన్ పండుగ ఎప్పటి వరకు ఉందో అప్పటి వరకు రిలీజ్ అయ్యే వీడియోస్లో నుండి పర్చేస్ చేసిన వారిలో నుండి ఎంతకి చేశారో మీరు కౌంట్ చేస్తారు, వారిలో నుండి మీకు గిఫ్ట్ ఇస్తారనమాట.
ఇంకోటి ఏంటంటే లాస్ట్ హైయెస్ట్ పర్చేజర్కి సొసైటీ పాటు చేరిస్తారు.
సొసైటీ కంచిపట్టు చీర. ఓకే
ఆల్రెడీ ఇప్పుడు వన్ ల్యాక్ దాటారు, ఆల్రెడీ కొన్న వాళ్ళు వన్ ల్యాక్ దాటారు.
ఓకే, రేస్లో ఆల్రెడీ వన్ ల్యాక్ ఉన్నారు.
రేసులు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు లైన్లో ఉన్నారు.
ఓకే, అండ్ అంతకన్నా హైయెస్ట్ పర్చేస్ చేసిన వారికి ఇస్తారనమాట.
హైయెస్ట్ ఎవరికంటే ఎవరికైనా ఇస్తారు.
అండ్ ఇది లెనిన్ శారీస్లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. ఓన్లీ మనకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇది ప్రింట్ చేయాలంటేనే బయట మనకు నియర్లీ ఫైవ్ హండ్రెడ్ అలా తీసుకుంటున్నారండి. అలా క్యాలిక్యులేట్ చేసుకున్న శారీ ఫ్రీ మనకు అలా ఉంటుందన్నమాట. అండ్ ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వస్తుంది. నైస్.
కేవలం ప్రింటింగ్ ఛార్జ్ అండి, మీరు ఇచ్చిన ప్రింటింగ్ ఛార్జ్ ఇచ్చినట్టు,
ప్రింటింగ్ ఛార్జ్, ఫ్యాబ్రిక్ మనకు శారీ ఫ్రీ అండి.
శారీ ఫ్రీగా వచ్చినట్టు మీకు.
నిజంగా తమ్నైల్ కూడా అదే పెట్టొచ్చండి.
తమిళ కూడా మీరు ఏదైనా పెట్టుకోవచ్చు.
ప్రింట్ చేయించుకోండి శారీ ఫ్రీ అన్నట్టుగా ఉందన్నమాట. నిజంగా అంత రీజనబుల్ కాస్ట్లో మీరు తీసుకోవచ్చు. కలనేత షేడ్స్తో అండ్ బ్యూటిఫుల్ పేస్టల్ కలర్స్తో మీకు డిజైన్స్ అయితే ఉన్నాయి. బోర్డర్స్ అయితే మాత్రం గంగా జమున బోర్డర్స్ వస్తాయండి శారీస్కి వచ్చేసరికి. And next beautiful colour combination. And ఇది మనకు డిజైన్ చేంజ్ అవుతుందండి. పికాక్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా నేను ఒకసారి చూపిస్తాను మీకు. నైస్ కలర్ షేడ్ భలే ఉందండి. సో మీరు ఏంటంటే ఈక్వల్ లెనిన్ కాటన్ అంటే కాటన్ కాబట్టి మీరు కాటన్ శారీస్కి ఈక్వల్గా మనం ఇది కట్టుకుంటాము. హ్యాపీగా డిజైనర్ వేర్గా ఉంటుంది, కాటన్ ఫీల్ కంఫర్ట్ ఉంటుంది జర్నీస్కైనా అండ్ అలాగే వర్కింగ్ ఉమెన్స్కి కానివ్వండి అండ్ పెట్టుబడిగా పెట్టేదానికైనా కూడా ఈ శారీస్ అనేది చాలా చాలా బాగుంటాయండి. డిజైన్స్ అయితే మాత్రం సూపర్ డిజైన్స్ అనేది ఉంటాయి. That cost కూడా మీకు ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. And next beautiful colour and beautiful design అండి. ఇలా మనకు అమ్మాయి బొమ్మతో వచ్చినటువంటి డిజైన్ అండ్ చక్కగా మనకు యానిమల్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ ఇదే ప్యాటర్న్లో మనకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ కూడా చూద్దాం. మంచి పీచ్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. బార్డర్ అయితే మాత్రం ప్రతిదానికి మనకు గంగా జమున బార్డర్ అనేది వస్తుందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుందండి ఈ శారీకి వచ్చేసరికి. Rose flowers,
Same Ganga Jamuna border ఇది కూడా.
గంగా జమున బార్డర్ వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే మాత్రం సూపర్ ఉంది. మరొక beautiful colour, nice. Next beautiful colour combination. And ఇది మనకు ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఈ రెగ్యులర్ దొరకకుండా ఆఫర్లు వచ్చిన ఐటమ్ ఎప్పుడు ప్యాక్ అప్పుడే అండి.
ఓకే
ఆఫర్లో చూపించిన ఐటమ్ ఇప్పుడు మీకు నెక్స్ట్ ఇదే సేమ్ వస్తుంది నమ్మకం లేదు. ఆఫర్ రాని మీద రెగ్యులర్ దొరుకుతాయి. ఈ సిల్వర్ బార్డర్ వస్తుంది దాంట్లోనే.
ఓకే. నెక్స్ట్ వచ్చేసరికి వర్లీ ప్రింట్.
దీనిలో మరొక హిట్ డిజైన్ బెట్లే ప్రింట్ వస్తుంది. మామూలుగా మిల్ ప్రింట్ అయితే ఏదో స్టైల్ ఉంటుంది. ఇది మల్టీ కలర్ డిఫరెంట్ కలర్స్ మన మల్టీ కలర్ మ్యాచింగ్తో ప్రింటింగ్ అంటే చాలా కాస్ట్ ఉంటుంది.
ఓకే,
ప్రైస్ పరంగా సేమ్ ఇస్తాను.
ఓకే. అండ్ వీటిలో కలర్స్ అండి, డార్క్ ప్యాటర్న్స్ ఉన్నాయి, పేస్టల్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. పింక్ కలర్ అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా super colour combination. Blue colour combination and ఈ కలర్ కూడా చాలా బాగుంది. నైస్ పీచ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇది మనకు ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వస్తుందండి. ఈ డిజైన్ కూడా మీరు చూసినట్లయితే. అండ్ మనకు ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫ్లవర్ బంచెస్ అనేది ఇలా ఉంటుంది. అండ్ వీటిలో కలర్ ఆప్షన్ అండి, మరొక బ్యూటిఫుల్ కలర్. దీనికి వచ్చేసరికి సిల్వర్ జరీ అనేది వస్తుంది. Nice colour combination. So నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్తో ఉంది. అండ్ ఫ్లవర్స్ కూడా మనకు పెద్ద పెద్ద మందార పూల డిజైన్ లాగా చాలా బాగుందండి డిజైన్ అయితే మాత్రం. ఈ విధంగా వస్తుంది. పళ్ళు పాట్ ఇలా లైన్స్ పళ్ళు పాట్. ఇదే డిజైన్లో మరొక colour blue colour.
బ్లూ ఇష్యూస్
And next beautiful design కూడా చూద్దాం. సో ప్రతిదీ కూడా మనకు పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయండి. నిజంగా చాలా అంటే అఫీషియల్ కలర్స్ అనొచ్చండి. ఈ కలర్స్ అయితే మాత్రం చాలా డీసెంట్గా ఉంటాయి కట్టుకున్నా కూడా. అంటే డార్క్ కలర్స్ కూడా చాలా డీసెంట్గా ఉంటాయండి. ఎక్కడ కూడా మనకు ఓవర్ లుక్ అయితే అస్సలు లేవన్నమాట కలర్స్. అండ్ బోర్డర్స్ వచ్చేసరికి గంగా జమున బోర్డర్స్ వస్తుంది. ప్రింట్ అంతా కూడా హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ అనేది ఉంటుందండి. మీకు ప్రింట్ పోతుంది అన్న కంప్లైంట్ అయితే అస్సలు ఉండదు. అండ్ కలర్ పోతుంది అన్న కంప్లైంట్ కూడా అస్సలు ఉండదు అనమాట. కలర్ కూడా పోదు మీకు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాము. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయి ఈ శారీకి వచ్చేసరికి.
ఈ ప్రైస్ ఏంటంటే రెగ్యులర్ రాదండి, ఇప్పుడు ఇచ్చిన వరకు ఆఫర్ ప్రైస్ ఇది.
అవును, ఆఫర్ ప్రైస్, లిమిటెడ్ ప్రైస్ అనొచ్చు.
లిమిటెడ్ స్టాక్స్ కూడా ఎక్కువ ఉండవు. ఫస్ట్ is first అంటే లాస్ట్ is లాస్ట్ చేసేలేదు.
మరలా రీస్టాక్ అంటే అసలు అది పాసిబుల్ కాకపోవచ్చు, ఆ ప్రైస్ కూడా రాదు.
ఆ రేటు ఆ రేట్ రాదు, ఆ ప్రైస్ రాదు.
ఓకే, మరొక కలర్ అండి. చాలా రేర్ కలర్స్ ఉన్నాయి, ఫ్రూటీ చాట్ అంటారు కదా అట్లా ఉన్నాయన్నమాట. ప్రతిదీ కూడా రేర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
డిఫరెంట్ కాంబినేషన్స్ అనమాట. కలర్ కాంబినేషన్ సిల్వర్ వస్తుంది ఇది.
ఓకే
నేను మీకు కింద గోల్డ్ ఇచ్చాను. Different different colours matching.
okay ఈ ఫ్లవర్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం మనం. సో నచ్చిన వాటిని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా. ఇది కూడా చాలా బాగుంది డిజైన్, pista green light shade with silver border వస్తుంది.
Pista green అండి ఇది.
అండ్ మరొక కలర్ కాంబినేషన్ చూద్దాం. ఇది కూడా చాలా బాగుంది చూడండి, కనకాంబరం షేడ్ సూపర్ ఉందండి ఈ శారీ అయితే మాత్రం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది, అది కూడా చూద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
లాస్ట్ టైం కరిష్మా కాటన్ ఇచ్చాము, ఎవరికి స్టాక్స్ దొరకలేదు. ఇప్పుడు న్యూ డిజైన్స్తో మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఇది ప్యూర్ కాటన్ మల్మల్ అండి.
Mulmul.
Mulmul pure cotton hundred to one twenty count వస్తుంది. Five and half metre పక్కా వస్తుంది.
okay
బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
అన్ని ప్లస్ పాయింట్లే. దీనిలో వచ్చేసరికి డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. కొన్ని డిజైన్స్ రిపీట్ ఎందుకు వస్తాయంటే డిజైన్ హిట్ డిజైన్స్ కంపల్సరీ తెప్పిస్తూ ఉంటాము, దొరకవు సామాన్యంగా అవి.
ఆహా. ఓకే.
కొన్ని చూపించే ఐటమ్ కింద పోచంపల్లి డిజైన్ వస్తుంది. కరిష్మా కాటన్ కింద పోచంపల్లి స్టైల్ వస్తుంది.
పోచంపల్లి డిజైన్. కాటన్లో ఇలాంటి డిజైన్ అయితే చాలా రేర్ కాంబినేషన్ అండి.
చాలా. ఇంకోటి ఏంటంటే కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్ లుక్ ఉంటాయి. కరిష్మా కాటన్ మీనా కానీ కరిష్మా సర్వదాలు అన్నీ బ్రాండెడ్.
అవును, వాటిలో కలరు కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఇవన్నీ బ్రాండెడ్. కాంబినేషన్ డిఫరెంట్ ఎప్పుడైనా డిఫరెంట్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే, ఇది మనకు పేస్టల్ చార్ట్ వస్తుందండి.
చూడండి, పేస్టల్
ఓకే, ఎలా సార్ ప్రైస్ ఎలా?
సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీకి వస్తుంది.
Seven fifty.
Seven ఫిఫ్టీకి వస్తుంది.
Okay, only seven fifty rupees అండి. సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి.
చాలా క్లాసికల్ ఉంటాయి కలర్స్.
సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. బ్రాండెడ్ మీకు ఈ విధంగా కరిష్మా వస్తుందండి, మనకు బ్రాండెడ్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మల్మల్ సార్, మల్మల్ కాటన్.
మల్మల్ కాటన్ మీద మల్మల్ కాటన్ మీద ప్రింట్ వస్తుంది అనమాట.
ఓకే. ఆహా, Weightless.
వెయిట్ లెస్ వస్తుంది. Maximum three hundred grams కన్నా ఎక్కువ ఉండదు. Pure Cotton wash పడింది కూడా షైనింగ్ వస్తుంది కానీ డౌన్ అవ్వదు.
okay.
షైనింగ్ క్లాత్ షైనింగ్ వస్తుంది.
ఓకే.
మీ బ్లౌజ్ వచ్చేసరికి మీకు సేమ్ ఏంటంటే కొంచెం ప్లెయిన్స్ వస్తున్నాయి. మ్యాక్సిమం ఏంటంటే అఫీషియల్ కాన్సెప్ట్లో ప్లెయిన్ ఇస్తుంటాడు ఎక్కువ,
Okay. And next beautiful combination అండి. ఇది మనకు ప్రింటే వస్తుంది, లైట్ చార్ట్ వస్తుంది వీటిల్లో కూడా.
ప్రింట్ వస్తుంది. కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది మీకు.
ఓకే.
లాస్ట్ టైం కూడా ఇది డిజైన్ అండి. ఎన్ని వందల పీసులు వచ్చినా వెళ్ళిపోతూనే ఉంటాయి ఇవి.
ఓకే, సో కాంబినేషన్ కూడా బాగుంది, pink and blue colour combination.
చాలా క్లాసికల్గా ఉంటుంది.
Okay sir, ఇది హండ్రెడా వన్ ట్వంటీ కౌంటా?
వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది.
వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది.
వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది.
ఓకే, ఐదున్నర మీటర్ శారీ.
ఐదున్నర మీటర్ పక్కా వస్తుంది.
Okay
Blouse compulsory blouse eighty point eighty to one meter cutting వస్తుంది బ్లౌజ్.
ఓకే,
ప్రైస్ పెట్టిన పరంగా ఏంటంటే ప్రైస్ పెట్టిన వారు మన చేతికి మళ్ళీ మన చేతికి వస్తుంది, ఇబ్బంది లేదు.
nice. ఓకే,
ఇప్పుడు మనం పెట్టిన డబ్బు మళ్ళీ మన చేతికి వస్తుంది.
అలానే ఉంటుంది అనమాట. అంటే ఎక్కువ లాంగ్ టర్మ్ మనము యూస్ చేసుకోవచ్చు కూడా. సో ఈ డిజైన్లో ఉన్నటువంటి కలర్స్ అనేది మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఆటోమేటిక్గా ఇక్కడ ఫ్లవర్ మారుతూ ఉంటుంది అనమాట. ఈ పైన ప్రింట్ కింద ప్రింట్ మారుతూ ఉంటుంది, పైన ఫ్లవర్ మారుతూ ఉంటుంది.
Okay, next yellow and green colour combination. Next వచ్చేసరికి grey and orange colour combination వస్తుంది. Sea green and violet colour combination. Colour combinations అయితే మాత్రం చాలా బాగున్నాయండి. లైట్ కలర్స్ కదా, చాలా మంచి లుకింగ్ అనేది ఉంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. బ్రాండెడ్ మనకు కరిష్మా కాటన్ అనేది వస్తుంది. And next beautiful sari, mango pattern design వస్తుంది. విత్ విలేజ్ ప్యాటర్న్ డిజైన్ అనేది మనకు బార్డర్ పార్ట్లో వస్తుంది అనమాట.
పళ్ళు పాటు ఎక్సలెంట్గా ఉంటుందండి.
అండ్ కట్టుకుంటే చూడండి ఎంత బాగుంటుందో శారీ అయితే మాత్రం నైస్.
పళ్ళు మాత్రం చాలా బాగుంటుంది. పళ్ళు పాటు మాత్రం చాలా బాగా చేస్తాడండి.
ఓకే, పళ్ళు ఈ విధంగా.
పళ్ళు స్పెషల్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ సెల్ఫ్ ఇస్తాడు, డిజైన్ ఇస్తాడు అండి.
ఓకే,
లాస్ట్ టైం కూడా ఎవరికి దొరకలేదండి పీసెస్, ఎవరికి ఎవరికి దొరకలేదు.
నైస్ అండి.
మ్యాక్సిమం ఏంటంటే హోల్సేలర్స్ వచ్చేస్తే సేల్ ఎక్కువ ఉంటుంది. చూడండి సేమ్ ఎలా వచ్చేస్తుంది.
నైస్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్, ఇది కూడా మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది.
కింద డిజైన్ అనేది డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అన్నమాట.
చాలా బాగుందండి. నైస్ అండి. అండ్ మనం వేర్ చేస్తే ఇంత బాగుంటుందండి ఈ శారీ అయితే మాత్రం Super nice.
ఇలా వస్తుంది.
So వీటిలో కలర్ కాంబినేషన్స్ మనం వన్ బై వన్ చూద్దాము. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. నైస్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. ఇది లోటస్ డిజైన్ అనేది వస్తుందండి.
ఏదైనా సరే పళ్ళు పాటు మీకు కింద కింద బార్డర్ని బట్టి ఆ స్టైల్ మారుతూ ఉంటుంది.
ఓకే,
పళ్ళు పాటులో వస్తుంది.
nice. And next beautiful design lotus డిజైన్లోనే colour change అనమాట, green.
Colour change
And next combination అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
బ్రిక్ కలర్ వస్తుంది, చాలా క్లాసికల్గా ఉంటుంది.
ఓకే,
పళ్ళు పాటు ఎలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్రింటెడ్ ఇస్తుంది. ప్యూర్ కాటన్ మిక్సింగ్ అది ఏముండదు దీంట్లో, ఏమి pure cotton, Karishma original company branded ఇది.
ఓకే
ఇది బ్లౌజ్ వస్తుంది, వేర్ చేస్తే ఇలా వస్తుంది.
ఓకే, నైస్. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్. సో డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే మాత్రం అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు మీరు. కలర్ కాంబినేషన్ సేమ్ డిజైన్లో colour combination.
కలర్
Okay, nice. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
ఈ డిజైన్ హిట్ డిజైన్ అండి.
Okay,
Nearly one inches one inch ఇలా చేస్తున్నాం. డిజైన్స్ స్మాల్ డిజైన్స్ మారుతూ ఉంటాయి టేస్ట్ కింద బార్డర్ స్టైల్ కానీ ఫుల్ క్రేజ్, ఫుల్ క్రేజ్ అనమాట.
ఎప్పటికీ క్రేజ్ అస్సలు తగ్గలే అండి.
చాలా క్లాసికల్గా ఉంటుంది టేస్ట్ మాత్రం.
ఓకే,
బ్లౌజ్ సెల్ఫ్ ఇస్తారండి, సెల్ఫ్ ఇస్తారు.
సెల్ఫ్. సో వీటిలో అన్ని కూడా పేస్టల్ కలర్స్ వస్తాయండి. వన్ బై వన్ చూపిస్తారు చూడండి. నచ్చిన శారీ మీద టెన్ కలర్స్.
మెయిన్లీ టెన్ కలర్స్ వస్తాయండి. ఈ కంపెనీలో వచ్చినట్టుగా దీంట్లో రావు సామాన్యంగా. మేము దీంట్లో అనులో ఇచ్చాము, బీకలు ఇచ్చాము, కానీ ఇంత కలర్ మ్యాచింగ్ రాదు. ఏ ఫైవ్ సిక్స్ colours వస్తాయి.
Okay,
ఇలా కలర్ మ్యాచింగ్ చాలా క్లాసికల్గా ఉంది.
ఓకే. సో ఫ్లవర్స్ అవన్నీ డిజైన్ మీకు చేంజ్ అవుతూ ఉంటుందండి, ఒక్కొక్కటి చూడొచ్చు మీరు. Pink colour,
pink వస్తుంది,
Green, the colour combination onion pink.
ఇప్పటికి నేను టెన్ టైమ్స్ తెప్పించామండి ఈ డిజైన్, అంత హిట్ డిజైన్ అనమాట.
ఓకే,
చాలా క్లాస్ టేస్ట్ వస్తుంది.
నైస్ కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయండి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం మనం. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా మనకు కరిష్మా కాటన్ అనేది వస్తుంది, బ్రాండెడ్ అండి. గ్రే కలర్తో ఉంది ఈ డిజైన్ అయితే, చాలా బాగుంది చూడొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది.
పళ్ళు పాటు ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు పాటు ఇస్తారు.
ఓకే, నైస్.
బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి దీనిలోనే వస్తుంది, చూపిస్తుంది మీకు. కాంట్రాస్ట్ వస్తుంది కూడా ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, బోర్డర్లో ఉన్న కలరే వస్తుంది అనమాట.
దీనికి ఏదంటే రెడ్ వస్తుంది, ఇది రెడ్ వస్తుంది, దీనికి ఎల్లో వచ్చేది, దీనికి రెడ్ వస్తుంది అనమాట.
ఓకే
దీంట్లోనే స్ట్రైప్స్. ఇది ever green design, hit design అనమాట. లాస్ట్ టైం కూడా ఫాస్ట్ సేల్ వచ్చింది ఇది. Black, special black,
okay, black and grey, nice. Okay,
reddish,
red and yellow అండి, చాలా బాగుంది colour combination, nice. And next beautiful collection కూడా చూద్దాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. వైట్ ప్యాటర్న్ అండి, ఇది మనకు మిల్క్ వైట్, హాఫ్ వైట్ అనేది వస్తుంది. ఇదంతా కూడా ఫ్లవర్ ప్యాటర్న్ చేంజ్ అవుతూ ఉంటాయండి. కంప్లీట్ మీకు వైట్ కావాలనుకున్న వారి కోసం అనమాట. చాలా అఫీషియల్గా ఉంటాయండి శారీస్ వచ్చేసరికి. That cost ఇది కూడా మనకు seven fifty sir, seven fifty rupees మాత్రమే ఉంటుంది.
seven fifty same prices.
కలర్ కాంబినేషన్స్ అంటే మనకు కంప్లీట్ వైట్లోనే ఫ్లవర్ ప్యాటర్న్. లాస్ట్ టైం చాలా మందికి దొరకలే అండి ఈ డిజైన్స్ అయితే మాత్రం.
దొరకవు ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ఏంటంటే రేర్ వచ్చే కాంబినేషన్స్. ఇవన్నీ సెట్ వైజ్ సెట్ వైజ్ కొనేస్తుంటారు.
ఓకే, సో మీకు రీసేల్ పర్పస్ ఎన్ని కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారండి ఈ శారీస్ అయితే మాత్రం. ఇది బ్లౌజ్ వస్తుందండి. సో మనకు వైట్ కాన్సెప్ట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్స్ అనేది మనకు మారుతూ ఉంటాయి. వన్ బై వన్ చూపిస్తారు.
ఆరెంజ్ ఎల్లో మ్యాచింగ్ వస్తుంది,
నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది అనమాట, చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే, నైస్.
గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది. ఇన్ని డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్ అన్ని చాలా క్లాసికల్గా ఉంటాయి,
ఓకే, చాలా బాగుంటాయండి ఈ saris.
చాలా డీసెంట్గా ఉంటుంది.
Okay, and next colour చూద్దాం.
దీంట్లోనే లెవెండర్ మ్యాచింగ్ వస్తుంది, స్కై బ్లూ లెవెండర్ మ్యాచింగ్ వస్తుంది, ఇది స్కై బ్లూ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే ఓకే
ఇది టేస్ట్ మారుతుంది, డిఫరెంట్ టేస్ట్ ఇది
ఓకే,
ఇలా వస్తుంది, చాలా నైస్గా ఉంటుంది.
చాలా బాగుంది డిజైన్. ఓకే, ఆహా.
పింక్ మ్యాచింగ్ వస్తుంది ఫ్లవర్.
అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఈ క్రీమ్ కలర్ స్పెషల్ అని క్రీమ్ కలర్ స్పెషల్ కలర్ వస్తుంది.
ఇది స్మాల్ మ్యాంగో డిజైన్ వస్తుంది.
ఇది
ఓకే, అండ్ ఈ శారీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి.
డిజైన్ హెడ్ డిజైన్ చాలా నైస్గా ఉంటుంది.
మీకు బ్రాండెడ్ వస్తుంది, మీకు కరిష్మా కాటన్ అనేది బ్రాండెడ్ వస్తుంది. నైస్.
ఇలా వస్తుంది.
ఓకే,
ఇలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. కలర్స్ మ్యాచింగ్ చాలా క్లాసికల్గా ఉంది.
సూపర్ ఉన్నాయండి కలర్స్ అయితే మాత్రం. అంటే మనకు వైట్ కలర్ మీద ఫ్లవర్ ప్యాటర్న్ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి కాబట్టి చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
సూపర్ డిజైన్, పటోలా డిజైన్ అండి ఇది.
పటోలా డిజైన్.
పటోలా స్టైల్ వస్తుంది.
ఓకే,
మొత్తం పటోలా స్టైల్ వస్తుంది. సేమ్ ప్యూర్ పట్టు ఎలా వస్తుంది అలా ఉంటుంది డిజైన్ ఎక్కువగా.
ఆహా. అండ్ వేర్ చేస్తే ఇంత సూపర్ ఉంటుందండి ఈ శారీ వచ్చేసరికి. చాలా సూపర్ ఉంది ఈ శారీ. అండ్ కలర్స్ కూడా ఈ ప్యాటర్న్ అంతా డార్క్ లా ఉంది sir, dark matching వస్తుంది.
dark matching వస్తుంది. Patola పటోలా సూపర్ డిజైన్ అండి. ఒరిజినల్ పట్టు ఎలా ఉంటుంది అంత లుక్ వస్తుంది శారీ.
ఓకే
డిజైనింగ్ ఆ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటుంది దీంట్లో.
ఓకే, నైస్, చాలా బాగుంది. పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు. ఇదిగోండి మీకు కరిష్మా ప్రింట్ కూడా ఇలా కనిపిస్తుంది చూడొచ్చు. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
ఇది బ్లౌజ్ same cost seven fifty వస్తుంది.
చాలా, ఇది కూడా same cost sir? Okay, వీటిలో colour combinations one by one చూద్దాము.
ఇలా రెడ్డిష్ వస్తుంది,
ఎల్లో అండ్ మెరూన్ అండి, mustard yellow and maroon colour combination, black and red colour combination.
black వస్తుంది,
And next వచ్చేసరికి గ్రీన్ అండి, green and red colour combination వస్తుంది.
green.
అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి డిజైన్ చేంజ్ అవుతుంది.
దీనిలో డిజైన్ మారుతుంది, ఇలా వస్తుంది. సింపుల్ డిజైన్ చేస్తారు, చాలా సింపుల్గా ఉంటుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి స్పెషల్ బ్లౌజ్ వస్తుంది, ఇలా బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఆహా,
బ్లాక్, ఇది గ్రీన్ కాదండి, బ్లాక్.
రెడ్ కలర్తో పోచంపల్లి డిజైన్ పళ్ళు పాటు వచ్చిందండి.
డిజైన్ చాలా క్లాసికల్ టేస్ట్ వస్తుంది. దీనిలో టూ కలర్స్ మాత్రం వస్తాయి.
ఆహా,
మెరూన్ మ్యాచింగ్తో బ్లూ వస్తుంది అన్నమాట.
ఓకే,
ఇలా వేర్ చేసి మంచి లుక్ వస్తుంది శారీ, ఇలా వస్తుంది అన్నమాట.
నైస్ అండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం.
దీనిలోనే Pochampally స్టైల్లోనే different look వస్తుంది.
Pochampally style, red and black. Okay
red and black వస్తుంది. పళ్ళు పాటు మొత్తం ఇలానే వచ్చేస్తుంది.
okay,
Pochampally style వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఇస్తుంది.
ఆహా,
ఇది blouse.
Okay, only seven fifty rupees మాత్రమేనండి. అండ్ ఇందులో కలర్ గ్రే అండి.
దీనిలో వచ్చేసరికి కలర్ Grey colour.
Okay, and next pastel colour అండి,
దీనిలోనే పేస్టల్ కలర్స్ చాలా బాగుంటుంది. ఈ ఈ పేస్టల్ కలర్స్ ఎన్ని శారీస్ వచ్చినా వెళ్ళిపోతూనే ఉంటాయండి, అసలు ఆగవు.
ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది ఇలా. చాలా అఫీషియల్గా ఉంటాయి కలర్స్ అయితే.
ఫాస్ట్ సేల్ ఉంటాయి.
పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. అండ్ వీటిలో కలర్స్ చూద్దామండి one by one. So video length అయిపోతుంది కాబట్టి నేను ప్రతి శారీని ఓపెన్ చేసి చూపించట్లేదండి. బట్ మీరు ఓపెన్ చేసిన శారీయే బాగుంటుంది అనుకోవద్దు, ప్రతి శారీ బాగుంటుంది, ప్రతి కలర్ బాగుంటుందండి. సో మీకు ఏదన్నా బల్క్గా కావాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎన్ని శారీస్ కావాలన్నా కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే ఆ దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి.
ఈ కలెక్షన్ మాత్రమే కదండి, పట్టు శారీస్ కూడా మీ దగ్గర అవైలబిలిటీ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, నంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది ఉంటుందండి. సో చక్కగా మీరు షాప్ని విజిట్ చేసినట్లయితే చాలా కలెక్షన్ చూడొచ్చు. అండ్ అలాగే రంజాన్ సందర్భంగా మంచి సేల్ ఉంది. పదివేల రూపాయలకి, ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలకి అండ్ అలాగే యాభై వేల రూపాయలు హైయెస్ట్గా పర్చేస్ చేసిన వారికి గిఫ్ట్లు కూడా ఉన్నాయి. నేను ఆల్రెడీ చూపించేశాను. సో అవి కూడా మీరు సొంతం చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మనకు లేటెస్ట్గా ఉన్నటువంటి మోడల్స్ అనేది అవైలబిలిటీలోనే ఉంచుతూనే ఉంటారు బాపనపల్లి శారీస్ అయితే మాత్రం. సో Bapatla లో ఉంటుంది. చాలామంది ఇప్పటికీ అడ్రస్ అడుగుతూనే ఉన్నారండి, బాపట్ల అండి. ఫర్దర్ డీటెయిల్స్ ఏదైనా కావాలి అంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబరే సార్ నంబర్ అండి. చక్కగా మీరు సార్ని కాంటాక్ట్ చేసినట్లయితే ఆ సార్ మీకు డీటెయిల్స్ కూడా ఇస్తారు. అండ్ దూరం నుండి ఎవరైనా వస్తున్నట్లయితే బిఫోర్ వన్ డే కాంటాక్ట్ చేసిరండి. మీకు కావాల్సిన కలెక్షన్ అనేది కూడా అవైలబిలిటీ ఉంది లేనిది కూడా చెప్తారు మీకు. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఈ డిజైన్ కూడా బాగుందండి, చాలా బాగుంది ఈ డిజైన్ అయితే మాత్రం. పళ్ళు పాట్, పెద్ద పళ్ళు పాట్, నైస్.
ఇలా ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి.
ఫోర్ కలర్స్ వస్తాయి.
ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. ఈ కలర్స్ కూడా డిఫరెంట్ లుక్ వస్తాయి. రెడ్ వస్తుంది, బ్లూ ఒకటి వస్తుంది, గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది.
బ్లాక్. ఓకే, కలర్ కాంబినేషన్సే కాదు, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. మరొక పేస్టల్ డిజైన్, కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది.
చాలా క్లాస్ ఫాస్ట్ సెల్ శారీ మొత్తం పళ్ళు పాటు ఇది. శారీ మొత్తం వచ్చేసరికి సేమ్ ఇట్లాంటి డిజైన్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
దీనిలో వచ్చి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, బాగుంటుంది.
four colours, nice. And next beautiful design కూడా చూద్దాం.
దీనిలో మరొక హిట్ డిజైన్ అంటే ఇది వెరలి డిజైన్,
ఓకే, వర్లీ ప్రింట్.
వెరలి ప్రింట్ వస్తుంది. మీకు ఇప్పటివరకు కరిష్మాలో మనకి ఇదే ఫస్ట్ టైం రావడం.
వర్లీ డిజైన్ అసలు రాలేదు లాస్ట్ టైం కూడా లేదు కదా సార్, first time.
అవును, last time
Nice, బాగుందండి డిజైన్.
వెరలి print వస్తుంది,
సింపుల్ ఉంటుంది వర్లీ డిజైన్ ఎప్పుడైనా కూడా చాలా డీసెంట్గా ఉంటుంది.
పళ్ళు పాటు వస్తుంది.
మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో వీటిలో ఉన్నటువంటి colour combinations one by one చూద్దాము. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇది కూడా same sir, seven fifty rupees, only seven fifty rupees మాత్రమే ఉంటుందండి.
Same price వస్తుంది, seven fifty.
నైస్ నైస్ అండి.
చాలా క్లాసిక్ ఉంది మ్యాచింగ్, నెంబర్ వన్ మ్యాచింగ్ వస్తుంది.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
దీని మీద పోచంపల్లి స్టైల్ వస్తుంది. డిజైన్స్ కూడా
ఆహా, okay,
three colours matching వస్తుంది.
three colours. And next అండి డిఫరెంట్, ఇది మనకు batik sir.
ఇది లాస్ట్ టైం కూడా Batik print Karishma cotton మీద ప్యూర్ మలై కాటన్ మీద వస్తుందండి ఇది.
ఓకే, మలై కాటన్
మలై కాటన్ మీద వస్తుంది ఇది. ఇది లాస్ట్ టైం కూడా ఇచ్చాము, నైన్ హండ్రెడ్ పడుతుంది ఇది వచ్చి.
nine hundred rupees.
Nine hundred pure cotton nine hundred పడుతుంది.
Okay, చాలా స్మూత్గా ఉంటుందండి ఫినిష్. నేను ఒకసారి చూపిస్తాను మీకు. చాలా స్మూత్ ఫినిష్ అనేది ఉంటుంది. సన్న డోరియా లాగా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్, ఎక్కడ కాంట్రాస్ట్ కలర్ లేదు కాబట్టి సేమ్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ పార్ట్ వస్తుంది. అండ్ వీటిల్లో మనం ఓపెన్ చేసిందేమో green colour, next red colour combination, yellow colour combination, and next వచ్చేసరికి పెసర గ్రీన్ అండి, పెసర గ్రీన్ వస్తుంది. ఇది రెడ్ వస్తుంది.
రెడ్
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి pink colour Combination.
pink colour.
Colours అయితే మాత్రం సూపర్ ఉన్నాయండి. సో ఈ వీడియో చూసారు కదా, కంప్లీట్ కాటన్ కలెక్షన్తో సూపర్ ఉంది. మీకు కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలని చాలామంది ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారు సార్. నచ్చిన సారీ స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ చేయండి.
స్క్రీన్ షాట్ తీసుకోండి.
అవైలబిలిటీ ఉంది అనుకోండి, పేమెంట్ మీరు ఫోన్పే are Google pay చేయండి. సెక్యూర్ పేమెంట్ అండి, మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.